Matthew six thirty-three.
మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు.
He is talking about, verse thirty-one, about eating and drinking and clothes to wear.
ఇక్కడ తినటం, త్రాగటం, వస్త్ర వస్త్రాలు వేసుకోవటం గురించి ప్రస్తావించబడింది.
thirty-one.
ఆరు ముప్పై ఒకటి.
What shall we eat? What shall we drink? What shall we wear?
ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము.
And that also includes for our children also.
అందులో మన పిల్లల అవసరాలు,
And also for their education, because only if they get educated, they can earn their living and get food and clothing.
వాళ్ళ చదువుల గురించి కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటేనే మరలా వాళ్ళకు కూడా తినటం, త్రాగటం, వస్త్ర ధరించుకోవటం వస్తుంది.
So we think of house to live,
మనము జీవించ నివసించడానికి ఒక ఇల్లు గురించి ఆలోచిస్తాం, తినటానికి తిండి, వస్త్రాలు,
food, clothing, and educating our children.
మన పిల్లల్ని చదివించుకోవటం గురించి.
These are our major expenses.
మనం చూసినట్లయితే మనకి ఎక్కువగా ఖర్చు అయ్యే విషయాలు ఇవి.
And then if we are sick, some hospital expense.
లేనట్లయితే మనకేమైనా వ్యాధులు వ్యాధులు బారిన పడితే హాస్పిటల్ అయ్యే ఖర్చులు.
Now, is God interested in all these things?
దేవునికి వీటన్నిటి మీద ఆసక్తి ఉందా?
Does God know that we need money for house rent
మనం ఇంటి అద్దె కట్టడానికి డబ్బులు కావాలని దేవుడికి తెలుసా?
and, uh, food,
మనం తినటానికి తిండి కావాలని తెలుసా?
clothing, children's education, hospital expenses?
మనం వేసుకోవటానికి బట్టలు కావాలి అని, మన పిల్లల్ని చదివించుకోవటానికి డబ్బులు కావాలని, లేకపోతే మనకేమైనా వ్యాధి వచ్చినప్పుడు డబ్బులు కావాలని హాస్పిటల్కి.
Everybody needs money for these expenses.
కాబట్టి ఎవరికైనా ఉండే అవసరాలు ఇవే.
And everything cost is going up.
ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి.
So how shall we live?
మరి ఏ విధంగా మనం బ్రతకాలి?
Jesus tells us, the people of the Gentiles, verse thirty-two, they are eagerly seeking for all these things.
యేసు ప్రభు ఏం చెప్తున్నా అంటే ముప్పై రెండవ వచనంలో అన్యులు వీటన్నిటి గురించి ఎంతో వెతుకుతూ ఉంటారు.
But your heavenly Father, you already knows you need these things.
కానీ మీ పరలోకపు తండ్రికి మీకు ఇవన్నీ కావాలని ఆయనకి ఇప్పటికే తెలుసు.
But the question is, is He your heavenly Father?
కానీ ప్రశ్న ఏంటంటే,
Is God your heavenly Father?
ఆయన అసలు దేవుడు మీకు పరలోకపు తండ్రిగా ఉన్నాడా లేదా?
Do you have a relationship with Him like you have with your own father?
నీ సొంత తండ్రితో, భూ సంబంధమైన తండ్రితో ఉన్నట్లుగా ఆయనతో కూడా నీకు సంబంధం ఉందా?
See, if a child has got a good relationship with his father
ఒక బిడ్డకు తన తండ్రితో మంచి సంబంధం ఉంటే, అతను ఒక కళాశాలలో ఉంటే,
and he's in college, he says, Daddy, please send some money for my fees.
నాన్న నేను ఫీజు కట్టాలి, డబ్బులు పంపించమని అడుగుతాడు.
Or my hostel accommodation, I need to pay something.
లేకపోతే నేను హాస్టల్ ఫీజు కట్టాలి,
Or I'm in hospital now, please send some money for the treatment.
లేకపోతే నేను ఆసుపత్రిలో ఉన్నాను, నాకు చికిత్స కోసం డబ్బులు కావాలి పంపించు.
Which father will say no?
ఏ తండ్రి లేదు అని చెప్తాడు.
Even a bad father will send money.
ఒక చెడ్డ తండ్రి కూడా డబ్బులు అయితే పంపిస్తాడు.
Now, what about if we are children of God
మనం దేవుని బిడ్డలమై ఉన్నాం. మరి మన మన సంగతి ఏంటి?
and we have these needs?
మనకి అవసరాలు ఉన్నాయి.
House rent, food, clothing, children's education, hospital expense.
మనకి ఇంటి అద్దెకు కావాలి, తినటానికి తిండి కావాలి, వేసుకోవటానికి బట్టలు కావాలి, బిడ్డలను చదివించుకోవటానికి చదువులకు డబ్బులు కావాలి, హాస్పిటల్కు అడ్మిట్ అయినప్పుడు డబ్బులు కావాలి.
Hosp- these, these five things we all need.
ఈ ఐదు విషయాలు మన అవసరాలు.
We go to our Heavenly Father.
మన పరలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళి
He says, no.
లేదు అని చెప్తాడా?
How is that? Is he worse than earthly fathers?
అంటే మరి ఆయన భూ సంబంధమైన తండ్రి కంటే ఎంత చెడ్డవాడా?
Jesus said, if you earthly fathers uh, know how, verse three, chapter seven and verse eleven,
ఏడు పదకొండు మనం చూసినట్లయితే,
if you earthly fathers know how to give good things to your children, how much more your heavenly Father will give what is good to those who ask.
మీరు చెడ్డవారు అయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
So it is very important to understand why you are not getting these things.
మరి ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి ఎందుకు మనం పొందట్లేదు?
Why you have to go begging and borrowing from other believers?
ఎందుకు వేరే విశ్వాసుల దగ్గరికి వెళ్ళి అడుక్కుంటున్నాం మనం?
Did Jesus ever have to go beg and borrow from other people?
యేసుక్రీస్తు ప్రభు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కున్నాడు డబ్బులు?
Did Jesus ever go to somebody and say, I'm sorry, my heavenly Father let me down, so please give me some money?
మా పరలోకపు తండ్రి నన్ను సరిగా చూసుకోవట్లేదు, దయచేసి మీరు డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా అడుక్కున్నాడా?
Jesus never said it.
యేసు ప్రభు ఎప్పుడు చెప్పలేదు ఆ విధంగా.
But some of God's children are saying that now.
కానీ మరి కొంతమంది దేవుని పిల్లలు ఎందుకు అంటున్నారు ఈరోజు,
Oh, my heavenly Father disappointed me, so you please help me.
నా పరలోకపు తండ్రి నన్ను నిరాశపరిచాడు, మీరు సహాయం చేయండి.
Dear brother, you are more kind than my heavenly Father.
ఓ ప్రియ సహోదరుడా, నా పరలోకపు తండ్రి కంటే నువ్వెంతో దయగలవాడివి.
I will feel insulted if I have to say that to another believer.
ఒకవేళ వేరే విశ్వాసకి నేను అలా చెప్పాల్సిన పరిస్థితి వస్తే నేను ఎంతో సిగ్గుపడతాను.
To say, I have some need of money, so my heavenly Father is not helping me, but you are a kind man, help me.
నాకు డబ్బులు అవసరం ఉంది, నా పరలోకపు తండ్రి నాకు ఎటు సహాయం చేయట్లేదు, నువ్వెంతో దయగలవాడివి, నాకు సహాయం చేయి.
And sometimes they go to unconverted relatives also.
కొన్నిసార్లు మార్పు చెందని బంధువుల దగ్గర కూడా వాళ్ళు వెళ్తారు.
Why is it like that?
ఎందుకు ఆ విధంగా జరుగుతుంది?
Very important to understand.
దీన్ని మనం అర్థం చేసుకోవటానికి ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
I'll tell you something.
నేను ఒక మాట చెప్తాను.
The promises in the New Testament are not for everybody.
క్రొత్త నిబంధనలో ఉన్న వాగ్దానాలు అందరి కోసం కాదు.
That is what many people don't understand.
అదే చాలామందికి అర్థం కాదు.
If you get a check for one hundred thousand rupees
ఒక లక్ష రూపాయలకి చెక్ ఎవరైనా మీకు ఇచ్చినట్లయితే ఎంతో సంతోషంగా ఉంటారు మీరు.
and you're so happy, but then you look at the name, it is somebody else's name.
కానీ అక్కడ చూసినట్లయితే పేరు మీద ఉండదు, ఎవరి పేరు ఉంటుంది.
Oh, that's not for me.
అయ్యో ఇది నా కోసం కాదా అనుకుంటాం.
You give it in the bank, they'll say, we can't put it in your name. This is not in your name.
మీరు బ్యాంకులో ఇచ్చినట్లయితే మీ ఖాతాలో మేము వేయలేము, ఎందుకంటే నీ పేరు లేదు అక్కడ.
So, whenever you see a check, you see if it is in your name.
కాబట్టి ఎప్పుడైనా ఏ చెక్కు మనం చూసినా ఆ చెక్కు మీద మన పేరు ఉందా లేదో చూసుకోవాలి.
We always are careful. If it is your name, you can put it in the bank.
ఒకవేళ దాని మీద నీ పేరు ఉంటే నువ్వు బ్యాంకులో వేసుకోవచ్చు.
So, the promises in the Bible,
కాబట్టి బైబిల్లో ఉన్న వాగ్దానాలు
for whom are they?
మరి ఎవరి కోసం అవి?
Maybe they are not for you.
అవన్నీ నీ కోసం కాదు.
Okay, this seek God's kingdom first and all these things will be added to you.
ఇక్కడ దేవుని రాజ్యము నీతిని మొదట వెతుకు, అప్పుడు అవన్నీ అనుగ్రహించబడతాయి.
For whom is that?
ఎవరి కోసం అవి?
Those who seek his kingdom and his righteousness first.
ఎవరైతే ఆయన రాజ్యాన్ని నీతిని మొట్టమొదట వెతుకుతారో వాళ్ళ కోసమైతే ఖచ్చితంగా ఇవి ఇవ్వబడతాయి.
For them it is guaranteed. House rent, house rent,
ఇంటి అద్దె,
Food, clothing, children's education, hospital expense.
తినటానికి తిండి, వేసుకోవటానికి బట్టలు, పిల్లల చదువుల కోసం డబ్బులు, ఆసుపత్రి పాలైనప్పుడు డబ్బులు.
Guaranteed if God's kingdom is what you're seeking first.
నీవు మొట్టమొదట దేవుని రాజ్యాన్ని వెతుకుతుంటే ఇవన్నీ ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
And his righteousness.
దేవుని యొక్క నీతిని వెతుకుతుంటే ఏంటి దాని అర్థం?
What, what does that mean? Does it mean we have to go as missionary to Rajasthan?
మనం ఏదో రాజస్థాన్ మిషనరీగా వెళ్ళాలా దీని ఉద్దేశం?
No.
కాదు.
If God does not call you as a missionary to Rajasthan, you should not go.
Rajasthan వెళ్ళటానికి మిషనరీగా దేవుడు నిన్ను పిలవకపోతే నువ్వు వెళ్ళొద్దు.
When I left the Navy,
నేను నావికా దళాన్ని విడిచిపెట్టినప్పుడు
that was fifty-two years ago, I said, Lord, I'm ready to go as a missionary, Rajasthan, Himachal Pradesh, anywhere.
యాభై రెండు సంవత్సరాల క్రితం, ఓ దేవా, రాజస్థాన్ అయినా హిమాచల్ ప్రదేశ్ అయినా మిషనరీగా వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నాను.
I'm willing to live very simply. I live in a village, a small hut.
నేను సామాన్యంగా జీవించడానికి ఇష్టపడతాను. ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న గుడిసెలైనా ఉంటాను.
I- I'll preach the gospel.
నేను సువార్త ప్రకటిస్తాను.
But God said no.
వద్దని చెప్పాడు దేవుడు.
I've got some other work for you.
నువ్వు చేయాల్సిన పని వేరేది ఉంది నాకు.
And now, when I look at the last forty-three years, what God has done in C F C,
so గత నలభై మూడు సంవత్సరాలు వెనక్కి తిరిగి నేను చూసుకున్నప్పుడు సిఎఫ్సిలో దేవుడు ఏ విధమైన పని చేశాడో చూస్తున్నప్పుడు,
then I realized that God had somebody else has to go to Rajasthan. I have to do this work.
కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే రాజస్థాన్ వెళ్ళటానికి దేవుడికి వేరే వాళ్ళు ఉన్నారు, నేను మాత్రం ఈ పని చేయాలి.
Because God wanted one quality type of good quality church work in India.
ఎందుకంటే దేవుడు ఒక్క నాణ్యమైన సంఘమైన అలాంటి పని జరగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు.
One, even if it's small, but which is God's work done in God's way.
ఒక్కటి, ఆ చిన్నదైనా దేవుని యొక్క పని దేవుని యొక్క విధానంలో జరగాలి.
I did not know that.
ఆ విషయం నాకు తెలియదు అప్పుడు.
I said, I'm willing to do anything.
నేను ఏది చేయటానికే సిద్ధమే అని చెప్పాను దేవునికి.
But as time went on, I realized now when I look back, that is what was God's plan.
కానీ కానీ కాలం గడిచే కొలది ఒక్కసారి నేను వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే దేవుని యొక్క ప్రణాళిక ఇదే అని అర్థమైంది.
And God wanted somebody to teach people in our country that you can overcome sin,
కాబట్టి మన దేశంలో ఈ విధంగా బోధించే వాళ్ళు కావాలి దేవునికి. మీరు పాపాన్ని జయించవచ్చు,
that you can love your wife without getting angry with her anytime,
నీ భార్య మీద నువ్వు కోప్పడకుండా ఆమెను ప్రేమించవచ్చు,
that you can live with your husband without shouting at him,
నీ భర్త మీద నువ్వు అరవకుండా నువ్వు జీవించవచ్చు,
that you can bring up all your children in the fear of God,
నీ బిడ్డలందరినీ కూడా దేవుని యందు భయభక్తులతో పెంచవచ్చు.
and you don't have to depend on people for money.
డబ్బుల కోసం వేరే వ్యక్తుల మీద నువ్వు ఆధారపడాల్సిన అవసరం లేదు.
So, okay, Lord, if that is what you want me to teach, I'll do that.
ఓ ప్రభువా, నేను ఆ విధంగా బోధించాలని నువ్వు కోరుకుంటేనే అదే చేస్తాను.
I did not fight with God and say, no, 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 I have to go to Rajasthan.
లేదు, నేను రాజస్థాన్ వెళ్ళాల్సిందే అని దేవునితో పోరాట పోరాడను నేను.
That looks right to me, but if I had gone that way, it would have been the way of death.
అది చూడటానికి నాకు బాగానే అనిపించింది, కానీ ఆ మార్గాన్ని నేను వెళ్ళి ఉంటే మరణం తీసుకొచ్చేవాడిని.
There is a way that seems right to a man, but the end is death.
చూడటానికి ఒక మనిషి దృ మనిషిని దృష్టికి మార్గం సరిగా కనపడుతుంది, చివరికి అది మరణానికి త్రోవ తీస్తుంది.
So, very early in my life, I discovered, Lord, your way is better. I'll do it your way.
ఓ దేవా, నీ మార్గంలో ఎంతో శ్రేష్టమైనవి, నీ మార్గంలో చేస్తానని గుర్తెరిగాను.
I, I never want to do my will, I want to do your will.
నా చిత్తం నేను నెరవేర్చుకోవట్లేదు, నీ చిత్తాన్ని మాత్రమే నెరవేరుస్తాను.
What is the kingdom of God,
దేవుని యొక్క రాజ్యం అంటే ఏంటి?
which we have to seek first?
మొట్టమొదట మనం చూడాల్సింది
Romans fourteen.
రోమా పద్నాలుగు మనం చూసినట్లయితే, దీన్ని మొట్టమొదటిగా నువ్వు వెతికినట్లయితే
If you seek this first, then these five things I mentioned will be added to you.
ఈ ఐదు విషయాలు కూడా అవే వస్తాయి.
Romans fourteen seventeen.
రోమా పద్నాలుగు పదిహేడు, దేవుని యొక్క రాజ్యాన్ని మొట్టమొదట వెతుకుడి.
Seek the kingdom of God first. What is the kingdom of God?
ఏంటి దేవుని రాజ్యం?
It's not eating and drinking.
ఏదో రా దేవుని యొక్క రాజ్యం అంటే భోజనం పానము కాదు.
That means don't live for eating and drinking.
కేవలం భోజనానికి పానమునకు మాత్రమే జీవించొద్దు.
Some people, their God is their stomach.
కొంతమంది వారి యొక్క కడుపే వారి దేవుడు,
They worship their stomach.
వారి కడుపుని వాళ్ళు ఆరాధిస్తారు.
Like people bow down before an idol.
ఒక విగ్రహానికి వాళ్ళు సాగిలపడినట్లుగా అనేక మంది విశ్వాసులు ఈ విధంగా ఉన్నారు.
There are many believers like that. Oh, stomach, what do you want? I'll give you whatever you want.
ఓ కడుపు, నీకేం కావాలి అది నేను నీకు ఇస్తాను,
Every day, what, what do you want? I'll give you that.
ప్రతిరోజు నీకేం కావాలి చెప్పు.
And if the wife does not make it exactly like that,
భార్య ఖచ్చితంగా ఆ విధంగా చేయనట్లయితే
they are very angry with this wife because they cannot worship their stomach that day.
భార్య మీద ఎంతో కోపడతాడు, ఎందుకంటే తన కడుపుకి ఆరాధన చేయలేకపోయాడు సరిగా.
And they go waste their money in so many restaurants every day because they worship their stomach.
oh రోజుకు ఒక రెస్టారెంట్కి వెళ్తూ డబ్బులన్నీ పాడు చేస్తూ ఉంటారు.
I'm not against your going to restaurant, that's okay.
అంటే మీరు రెస్టారెంట్కి వెళ్ళకూడదని నేను చెప్పట్లేదు, వెళ్ళొచ్చు.
I'll tell you why.
ఎందుకో నేను చెప్తాను.
Because sometimes you must give your wife a holiday so that you can go to restaurant. That is a good reason to go.
కొన్నిసార్లు నీ భార్య వంట చేయకుండా ఆమెకి సెలవు ఇవ్వాలనుకుంటే మీరు రెస్టారెంట్కి వెళ్ళొచ్చు.
You say, see, darling, you don't cook today, we'll go to a hotel today.
ఈరోజు మన ఇంట్లో నువ్వేం వండొద్దు, మనం బయటికి వెళ్దామని చెప్పొచ్చు.
But that is not why most people go to restaurant.
కానీ చాలామంది రెస్టారెంట్లకు అందుకు వెళ్ళరు,
It's because they worship their stomach.
ఎందుకంటే వాళ్ళ కడుపులను వాళ్ళు ఆరాధిస్తారు, అందుకు వెళ్తారు.
It says that in uh, Philippians three.
Philippi మూడు మనం చూసినట్లయితే,
I'm not telling you stories which are not in the Bible.
బైబిల్లో లేని కథలు ఏయో చెప్పట్లేదు మీకు నేను.
Philippians three,
Philippi మూడు
verse nineteen, in the middle.
పంతొమ్మిది మధ్యలో మనం చూసినట్లయితే,
Their God is their stomach.
వారి కడుపే వారి దేవుడు.
You saw it?
చూసారా?
It's in the Bible.
బైబిల్లోనే ఉంది అది.
Their God is their stomach means they are bowing down to their stomach.
వారి కడుపే వారి దేవుడు అంటే ఏంటంటే వాళ్ళ కడుపుకు వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు, సాగిలు పడుతున్నారు.
And it says here, such people, verse eighteen, are enemies of the cross of Christ.
వాళ్ళు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. పద్దెనిమిదవ వచనం.
Did you know that?
మీకు తెలుసా విషయం?
Because verse nineteen, their mind is on earthly things.
ఎందుకంటే వాళ్ళ మనసు ఎప్పుడు కూడా భూ సంబంధమైన వాటి అందే ఉంది.
It says in First Corinthians six,
మొదటి కొరింథీ ఆరు మనం చూసినట్లయితే
First Corinthians in chapter six,
మొదటి కొరింథీ ఆరో అధ్యాయం
verse thirteen.
పదమూడవ వచనం.
Food is for the stomach and stomach is for food.
భోజన పదార్థములు కడుపునకును కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి.
But, but, but one day God will do away with both of them.
దేవుడు దానిని వాటిని నాశనం చేయును.
Stomach is not to be worshipped.
కడుపు అనేది మనం ఆరాధన చేయటానికి కాదు,
You give the food necessary for it.
ఏదో మనకు అవసరమైన తినాలి.
So Romans fourteen seventeen says,
రోమా పద్నాలుగు పదిహేడు ఏం చెప్తుందంటే,
kingdom of God is not food and drink.
దేవుని యొక్క రాజ్యము భోజనమును పానమును కాదు.
So if king, if food and drink is the main thing in your life,
నీ జీవితంలో భోజనం పానమే ముఖ్యమైన విషయాలుగా ఉంటే
these five things will not be added to you.
ఈ ఐదు విషయాలు కూడా నీకు అనుగ్రహించబడవు.
Then you have to take care of yourself.
అప్పుడు నీది నువ్వే చూసుకోవాలి ఇంకా.
But here is the kingdom of God.
కానీ దేవుని రాజ్యం అంటే చూడండి, రోమా పద్నాలుగు పదిహేడు, నీతియు నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందుల ఆనందమునై ఉన్నది.
Romans fourteen seventeen, righteousness, peace, and joy in the Holy Spirit. So what does it mean in Matthew six thirty-three? We must seek the kingdom of God first.
మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ప్రకారం దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతకటం అంటే ఏంటి?
Number one, Lord, I want to be righteous in my life.
మొట్టమొదటిగా, ఓ ప్రభా, నా జీవితంలో నేను నీతిగా జీవించాలి.
Not money, righteousness.
డబ్బులు కాదు, నీతి.
That means in my office, if I have to sign a false statement to get money, I will not sign it.
నేను పనిచేసే స్థలంలో నేనేదో డబ్బుల కోసం తప్పుడు సంతకం పెట్టాల్సి వస్తే నేను పెట్టను.
Or my boss says you must sign this.
లేకపోతే నా యజమాని చెప్తాడు దీని మీద సంతకం పెట్టమని,
But sir, this is a false statement.
కానీ ఇది తప్పుడు.
And he says, if you don't sign it, I'll dismiss you.
ఒకవేళ ఇది తప్పుగా సంతకం పెట్టాల్సి వస్తుందంటే నేను పెట్టను అని చెప్తే నేను తీసేస్తానంటాడు.
You can dismiss me, sir. I'm a Christian. I will not sign a false statement.
కావాలంటే నువ్వు ఉద్యోగం నుంచి అయినా నన్ను తీసేయచ్చు, నేను క్రైస్తవుణ్ణి, నేను తప్పుడు సంతకాలు పెట్టను.
I said that to my senior officers in the Navy
నేను నావికాదళంలో ఉన్నప్పుడు నా సీనియర్ ఆఫీసర్కి నేను చెప్పాను.
when I was twenty-three years old.
నాకు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు
I had two stripes on my shoulder as an officer,
ఒక ఆఫీసర్గా నా భుజానికి రెండు స్ట్రైప్స్ ఉండేవి.
and my senior officer had four stripes.
నా సీనియర్ ఆఫీసర్కి నాలుగు ఉండేవి అలాంటివి.
And he asked me to do something.
ఆయన నన్ను ఫలాన్ని చేయమని అడిగినప్పుడు
I said, I'm sorry, sir, I'm a Christian. That is against my conscience.
నేను క్రైస్తవుణ్ణి, అది నా మనస్సాక్షికి విరోధం, నేను చేయలేనని చెప్పాను.
It's a false statement. I cannot sign it.
అది తప్పుడు సంతకం పెట్టాలి, నేను పెట్టను.
Okay. He transferred me within half an hour.
అర్ధ గంటలో నన్ను బదిలీ చేశాడు వేరే ప్రాంతానికి.
Okay, fine.
సరే మంచిది,
I decided,
నేను నిర్ణయించుకున్నాను ఈ విధంగా,
even if they put me in jail, I am not going to sign a false statement.
నేను చెరసాల్లో నన్ను వేసిన నేను మాత్రం సంతకం పెట్టను.
And I was not forty-five years old, I was twenty-three years old then.
అప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాల వయసు లేదు, ఇరవై మూడు సంవత్సరాలే.
I had been baptized just two years earlier. I was baptized when I was twenty-one.
అప్పటికి నేను బాప్టిజం తీసుకుని రెండు సంవత్సరాలు అయింది. ఇరవై ఒక్క సంవత్సరాలు అప్పుడు నేను బాప్టిజం తీసుకున్నాను.
You don't have to be fifty years old before you start following the Lord.
నువ్వు ప్రభువుని వెంబడించడానికి నీకు యాభై సంవత్సరాలు రావాల్సిన అవసరం లేదు.
You start following the Lord when you're twenty years old, God will use you mightily by the time you're thirty years old.
కాబట్టి నీకు ఇరవై నువ్వు నీకు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడే దేవుడిని వెంబడించడం నువ్వు ప్రారంభించబడినట్లయితే ముప్పై సంవత్సరాలు వచ్చినప్పుడు దేవుడు నిన్ను బహు బలంగా వాడుకుంటాడు.
But He will test you.
కానీ నిన్ను పరీక్షిస్తాడు దేవుడు.
You know, like when they make this metal for the aeroplanes, they test the metal before making aeroplane with it.
విమానాలకి మెటల్స్ చేసినప్పుడు దాన్ని వాళ్ళు పరీక్షిస్తూ ఉంటారు.
Then only they can make an aeroplane with it.
అప్పుడు మాత్రం ఏరోప్లేన్ విమానం చేస్తారు దాని ద్వారా.
If it is fails the test, they say this is too weak metal, we cannot use this for an aeroplane.
ఒకవేళ పరీక్షలో అది ఫెయిల్ అయినట్లయితే దాన్ని ఉపయోగించరు.
So God is testing young people.
కాబట్టి యవ్వనస్తుల్ని దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు.
Will you be righteous in your life?
నీ విషయం, నీ జీవితంలో నీవు నీతిమంతునిగా ఉంటావా?
That means you will not do what is wrong.
తప్పుడు విషయాలను చేయకుండా.
<laughs> It was not only once, many, many senior officers I had to say, I'm sorry, sir, I cannot do that. I'm a Christian.
నా జీవితంలో ఒక్కసారే కాదు, ఎంతోమందికి ఎన్నోసార్లు నేను చెప్పాల్సి వచ్చింది, నేను క్రైస్తవుణ్ణి, నేను చేయలేనండి అని.
I find so many people who are ashamed to acknowledge they are a Christian.
నేను క్రైస్తవుడిని అని చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు.
They work in banks and offices and all, they are afraid to say they are a Christian.
మన బ్యాంకుల్లో, ఆఫీసుల్లో పనిచేసేటప్పుడు నేను క్రైస్తవుడు అని చెప్పుకోవడానికే సిగ్గుపడతారు చాలామంది.
I see non-Christians who proudly proclaim, I'm a non-Christian.
క్రైస్తవేతరులు నేను క్రైస్తవుని కాదు అని వాళ్ళు ఎంత గర్వంగా చెప్పుకుంటారు.
How? How do they do it?
ఏ విధంగా చేస్తారు వాళ్ళు?
They have marks on their forehead saying, I am a non-Christian, I'm a Hindu.
వాళ్ళు నుదుటి మీద బొట్లు అవి పెట్టుకొని నేను హిందువుని, క్రైస్తవుని కాదని ఎంతో ధైర్యంగా చెప్తారు.
They are not ashamed of it.
వాళ్ళు దాని గురించే సిగ్గుపడరు.
They wear that wherever they go.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అలానే వెళ్తారు.
Only Christians are afraid to let people know I'm a Christian.
మనం క్రైస్తవులను భయపడుతూ వెళ్తుంటాం, అయ్యో నేను క్రైస్తవుని అని తెలిసిపోతుందేమో.
I've seen these non-Christians in their offices, they'll have a big calendar with a picture of an idol there.
అనేక మంది క్రైస్తవేతరులు పెద్ద పెద్ద క్యాలెండర్లో వాళ్ళ విగ్రహాల బొమ్మలు పెట్టుకొని ఉంటాయి అవన్నీ వాళ్ళ ఆఫీసుల్లో.
In their office. Which Christian will put a calendar with a Bible verse on it?
ఏ క్రైస్తవుడు ఒక బైబిల్ వచనం ఉన్న క్యాలెండర్ తన ఆఫీసులో పెట్టుకుంటాడు?
I would do it.
నేను చేస్తాను,
I would keep a Bible on my table.
నా టేబుల్ మీద నేను బైబిల్ పెట్టుకుంటాను.
I'm not ashamed. I'm a Christian.
నేను నేను క్రైస్తవుడిని, నేను సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
God tested me like that for two or three years.
రెండు మూడు సంవత్సరాలు దేవుడు నన్ను అలా పరీక్షించాడు అనేక పరిస్థితుల ద్వారా.
In so many situations. And then when I was twenty-four years old,
నాకు ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి
He called me to serve Him.
దేవుణ్ణి సేవ చేయటానికి నన్ను పిలిచాడు.
It's like I was selected for something very important.
కాబట్టి ఎంతో ప్రాముఖ్యమైన దానికి నేను ఏర్పరచబడ్డాను.
It's quite likely that God wanted to select some of you, but you failed the test.
కాబట్టి మీలో కొంతమందిని దేవుడు అలా ఏర్పరచుకోవాలనుకున్నాడు, కానీ మీరు పరీక్షలో ఫెయిల్ అయ్యారు.
How, how hard people work to get entrance into I I T or medical college or some big job.
కాబట్టి ఐఐటి, మెడికల్ కాలేజ్ లేదా పెద్ద ఉద్యోగం సంపాదించడానికి ఎంత కష్టపడతారు పిల్లలు.
How about qualifying to be a true disciple of Jesus Christ?
మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క నిజమైన శిష్యునిగా ఉండటానికి ఏంటి అర్హత?
Lord, I will seek righteousness always in my life.
ఓ దేవా, నా జీవితంలో ఎప్పుడు కూడా నేను నీతిని వెంబడిస్తాను,
I will not bend even slightly.
కొంచెం కూడా నేను వంగిపోను,
one hundred percent straight.
నూటికి నూరు శాతం నేను నీతిగా ఉంటాను.
Okay, you may not get a promotion.
ఒకవేళ నీకు ప్రమోషన్ రాకపోవచ్చు, లేకపోతే ఒక ఇంక్రిమెంట్ నీకు రాకపోవచ్చు.
You may not get an increment. You honor God, God will honor you.
దేవుడిని నువ్వు గనపరిచినట్లయితే దేవుడు నిన్ను గనపరుస్తాడు.
It's wonderful. You know, when you honor God, you don't get so many things that other people get.
ఎంత అద్భుతం అది. కాబట్టి దేవుడిని నువ్వు గనపరుస్తున్నప్పుడు వేరే వాళ్ళకు ఉన్నాయి నీకు అనేక విషయాలు లేకపోవచ్చు.
The other people, because they cheat and tell lies and they get so many things.
వేరే వాళ్ళు అబద్ధాలు చెప్పి మోసం చేసి వాళ్ళకి ఎన్నో విషయాలు ఉంటాయి, ఎన్నో కొనుక్కోవచ్చు వాళ్ళు.
But God will take care of you.
కానీ దేవుడు నిన్ను గురించి జాగ్రత్త వహిస్తాడు.
First, all the other things will be added to you.
కానీ దేవుని యొక్క రాజ్యాన్ని మొట్టమొదటి మనం వెతుకున్నట్లయితే మిగతావన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి.
That is sure.
అది ఖచ్చితంగా జరుగుతుంది.
House, food, clothing, children's education, medical expenses, or health instead of medical expenses.
ఇల్లు, తిండి, బట్టలు, పిల్లల చదువులు, ఆసుపత్రి ఖర్చులు, లేనట్లయితే ఆరోగ్యం.
How good God is.
దేవుడు ఎంత మంచివాడు కదా,
He will take care of all your needs.
మన అవసరాలన్నీ ఆయన తీరుస్తాడు.
One last verse.
చివరిగా
Psalm thirty-seven.
కీర్తనలు ముప్పై ఏడు.
We are talking about our subject, how to be a true disciple of Jesus.
మనం ప్రభు అయిన యేసుకు నిజమైన శిష్యులుగా ఎలా ఉండాలని మాట్లాడుతున్నాం.
This is what it means to be a disciple.
శిష్యునిగా ఉండటం అంటే ఇదే.
Psalm thirty-seven twenty-five.
కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఐదు.
Most of David's Psalms he wrote before he was thirty years old.
దావీదు రాసిన కీర్తనలు దాదాపుగా అవన్నీ ముప్పై సంవత్సరాల లోపే రాశాడు.
This is one psalm he wrote when he was seventy, just before he died.
డెబ్బై సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన చనిపోవటానికి కొద్దిగా ముందు ఇది రాశాడు.
He says in verse twenty-five,
ఇరవై ఐదో వచనం,
I was young once, now I am old.
నేను ఒకప్పుడు చిన్నవాడిగా ఉన్నాను, ఇప్పుడు ముసలివాడిని అయ్యాను.
But in all my life, I have never seen a righteous man forsaken.
అయినను నా జీవితం అంతా కూడా నీతిమంతులు విడవబడటం నేను చూడలేదు.
And I have never seen his seed begging for bread.
వారి సంతానం భిక్షమెత్తుటగా నేను చూడలేదు.
What does Santanam mean?
ఏంటి ఇక్కడ సంతానం అంటే?
Children, children's children.
పిల్లలు, పిల్లల పిల్లలు, అది తర్వాత తరాలు.
That is descendants. Okay. What does begging for bread mean?
మరి ఇక్కడ భిక్షమెత్తటం అంటే ఏంటి?
Who are the people who beg for bread?
ఎవరు భిక్షం అడుక్కుంటారు?
Those who don't have a job.
ఎవరికైతే ఉద్యోగం లేదో వాళ్ళే.
So the meaning is, is if you are righteous, listen to this, if you are a righteous man,
ఇక్కడ దాని అర్థం ఏంటంటే, నువ్వు నీతిమంతుడు అయితే, వినండి, నీవు నీతిమంతుడు అయితే
your children will not go around looking for a job, they'll get one.
నీ పిల్లలు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉండరు, వాళ్ళకి వస్తుంది.
And your grandchildren will not go around looking for a job, they'll get one.
నీ మనవాళ్ళు కూడా ఉద్యోగం కోసం వాళ్ళు వెతుకుతూ ఆ విధంగా ఉండరు, వాళ్ళకి ఏదో ఒకటి ఉద్యోగం వస్తుంది.
That is the meaning of this verse.
ఇదే దాని అర్థం.
Isn't that a good promise?
ఇది మంచి వాగ్దానం కదా.
If you are a righteous man, you don't cheat, you don't tell lies, you don't sign false statements, you, you don't earn money in a wrong way,
నీవు నీతిమంతుడు అయితే, నీవు మోసం చేయకుండా ఉంటే, నువ్వు అబద్ధాలు చెప్పకుండా ఉంటే, నువ్వు తప్పుడు సంతకాలు పెట్టకుండా ఉంటే, నువ్వు తప్పుడు విధానంలో డబ్బులు సంపాదించకుండా ఉంటే,
you don't borrow and not You return whatever you borrowed.
కాబట్టి నువ్వు ఎవరి దగ్గర అప్పుగా తీసుకొని ఇవ్వకుండా ఆ విధంగా ఉండకూడదు, ఇవ్వాలి.
You, you don't owe anybody any money.
నువ్వు ఎవరి దగ్గర డబ్బులు అడగకుండా ఉంటే,
You are upright in money matters.
నువ్వు డబ్బుల విషయంలో ఎంతో నీతిమంతుడిగా ఉన్నట్లయితే,
You are upright in sexual matters in your phone and everything.
లైంగిక సంబంధమైన విషయాల్లో కూడా ఎంతో నీతిమంతుడిగా ఉన్నట్లయితే,
You know the blessing come to you?
మీకు తెలుసా మీకు వచ్చే ఆశీర్వాదం ఏంటో?
Your children will never be looking for a job when they grow up.
వాళ్ళు మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఉద్యోగం లేకుండా వాళ్ళు ఉండరు.
And long after you die, your grandchildren will not look for a job.
నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ మనవాళ్ళు కూడా ఉద్యోగం లేకుండా ఉండరు.
Who will give them the jobs?
ఎవరిస్తారు వాళ్ళకు ఉద్యోగాలు?
Your heavenly Father.
నీ పరలోకపు తండ్రి.
Why?
ఎందుకు?
Because he saw that you were a righteous man.
ఎందుకంటే నీవు నీతిమంతుడు అని దేవుడు చూశాడు కాబట్టి.
That is to be a disciple of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడిగా ఉండటం అంటే అదే.
And I'll tell you something.
ఒక మాట చెప్తాను.
There are very few disciples in India. There are very few disciples in the world.
ఈ భారతదేశంలో మనం చూసినట్లయితే అతి కొద్ది మంది విశ్వాసులు ఉన్నారు. ఈ ప్రపంచంలో కూడా కొద్ది మంది మాత్రమే ఉన్నారు.
Not everybody who sits in a C F C church is a disciple.
సిఎఫ్సిలో కూర్చున్న ప్రతి ఒక్కరు విశ్వాసం శిష్యుడేమి కాదు,
I know very well all the little compromises they make here and there.
నాకు తెలుసు బాగా. అక్కడ ఇక్కడ రాజీ పడుతూ ఉంటారు.
And they have so many problems, so many problems with their children.
వాళ్ళకి అప్పుడు ఎన్నో సమస్యలు వస్తాయి, వాళ్ళ పిల్లలతో సమస్యలు వస్తాయి.
What is the solution?
ఏంటి దానికి పరిష్కారం?
Seek righteousness first.
మొట్టమొదట నీతిని వెతకండి.
Follow Jesus one hundred percent.
నూటికి నూరు శాతం ప్రభువుని వెంబడించండి.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, please make these promises true in our life
పరలోకపు తండ్రి, ఓ ప్రభువా, ఈ వాగ్దానాలు మా జీవితంలో నిజమవునట్లు సహాయం చేయండి.
and help, help us to fulfill the conditions.
ఓ దేవా, ఆ షరతులు మేము నెరవేర్చడానికి సహాయం చేయండి.
Pray in Jesus' name.
యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
Amen.